న‌మ‌స్కారం... దూర‌ద‌ర్శ‌న్ యాదగిరి ప్ర‌త్యేక బులెటిన్ ఎన్నికల సమరం 2024కు స్వాగతం. దేశంలో తొలి దశ పోలింగ్ మొదలైంది. రెండో దశలో ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో ప్ర‌ధాన‌మంత్రి నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ముమ్మర ప్ర‌చారం చేస్తున్నారు. ఒకరోజు విరామం తర్వాత ఏకంగా 3 బహిరంగ సభల్లో ప్రధాని పాల్గొన్నారు. మరోవైపు తెలంగాణలో నామినేషన్ల పర్వం రెండో రోజు చేరింది. ఈ రోజు కూడా పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలవుతున్నాయి. ఇటు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి రెడీ అవుతున్నారు. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకు వచ్చింది. ఆ వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒకరోజు విరామం తర్వాత రెండో దశలో ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో సుడిగాలి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈరోజు మొత్తం 3 బహిరంగ సభల్లో పాల్గొన్నారు. మొదట ఉత్తరప్రదేశ్లోని అమోరా పార్లమెంట్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్లోని దామో, మహారాష్ట్రలోని వార్ధాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన బీజేపీ బహిరంగ సభలో పాల్గొన్నారు. అమోరాలో జరిగిన బహిరంగ సభలో ప్రధాని ప్రసంగిస్తూ గత 10 ఏళ్లలో దేశ భవిష్యత్తును సురక్షితంగా ఉంచామని, సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో పాలన కొనసాగించినట్లు వివరించారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
अमरोहा का एक ही स्वर है, फिर एक बार, फिर एक बार, फिर एक बार। अमरोहा केवल ढोलक ही नहीं, देश का डंका भी बजाता है। क्रिकेट वर्ल्ड कप में भाई मोहम्मद शामी ने जो कमाल किया वो पूरी दुनिया ने देखा है। खेलों में शानदार प्रदर्शन के लिए केंद्र सरकार ने भाई मोहम्मद शामी को अर्जुन अवार्ड दिया है। और योगी जी की सरकार तो दो कदम आगे बढ़ी है और योगी जी ने यहां के युवाओं के लिए स्टेडियम भी बनवा रही है।
मैं अमरोहा के लोगों को इसकी बहुत बहुत बधाई देता हूं।
దళితులు, గిరిజనులు, ఓబీసీలు, జనజాతీయులకే తన ప్రాధాన్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ వర్గాల వారే ఎక్కువగా పేదరికంలో ఉంటారని, ఆ వర్గాల నుంచి వచ్చినందుకే తనకు వారి కష్టాలు తెలుసన్నారు. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి రుణపడి ఉంటానని, రాజ్యాంగానికి పవిత్రమైన స్థానం కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
ఈ మోడీ సమాజంలోని అట్టడుగు వర్గాలకు చెందిన వ్యక్తులకు, మన దళితులకు, వెనుకబడిన వారికి, గిరిజనులకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తాడంటారు? మోడీ వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వడానికి కారణం ఒక్కటే, ఈ వర్గాల వాళ్లే ఎక్కువగా పేదరికంలో మగ్గిపోతుంటారు కాబట్టి. ఈ మోడీ కూడా పేదరికంలోంచి పైకెదిగి మీ ముందుకొచ్చి నిలబడ్డాడు. సమాజంలో ఉన్న ఈ వర్గాల వారందరికీ, ముఖ్యంగా బాబాసాహెబ్కి, ఇంకా ఆయన రాజ్యాంగానికి ఈ మోడీ రుణపడి ఉన్నాడు. ఈ కారణంగానే మా ప్రభుత్వం రాజ్యాంగానికి ఒక పవిత్రమైన స్థానం కల్పించేందుకు, సమున్నతమైన స్థానం కల్పించేందుకు, మన రాజ్యాంగం పట్ల దేశంలోని ప్రతి వ్యక్తి నిబద్ధత కలిగి ఉండేలా రాజ్యాంగంలోని భావనలను ప్రతి దేశవాసి చెంతకు చేర్చేందుకు నిరంతరం కృషి చేస్తోంది. మా ప్రభుత్వ హయాంలోనే దేశంలో రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం ప్రారంభమైంది.
కేరళలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పలక్కాడ్, కొట్టాయంలో జరిగిన భారీ ర్యాలీలో పాల్గొని కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. అక్కడ జరిగిన బహిరంగ సభలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ బీజేపీపై, ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విమర్శలు గుప్పించారు. మోదీ అభివృద్ధి అంతా ఒత్తిదేనని, అంతా గ్లోబల్ ప్రచారమని కొట్టిపారేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పాంచ్ న్యాయ్ అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
Earlier, I used to see Kerala from slightly far. Now, I'm a member of parliament, so I've got to see your state from really close. So you have a tradition, you have a way of life, a way of looking at things that is not new.
It manifests itself in a new way, but it is actually very old. If I was to think about the Malayalam language, I can imagine that even thousands and thousands of years ago, people were talking in Malayalam. Accurate to call Malayalam a language, because embedded in the language is the tradition of Kerala, the happiness of Kerala, the sadness of Kerala, the anger of Kerala. All these things are embedded inside the language. When a young girl graduates from a university, she comes back and her parents congratulate her in Malayalam. Maybe when somebody loses his brother, he tells his other brother in Malayalam. And so I get really surprised when I hear the Prime Minister giving speeches where he says, one nation, one language, one leader, one religion. Every single Indian language is as important as every other language. And so the BJP does this with language, it does this with where you're from, it does this with your caste, it does this with your religion. Wherever they get an opportunity, they divide our country.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశం భారత్లో ఓట్ల పండుగ మొదలైంది. సార్వత్రిక ఎన్నికల తొలిదశ పోలింగ్ ఈ ఉదయం 7 గంటలకు ప్రారంభమైంది. తొలి దశలో 17 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. తొలిదశ లోక్సభ ఎన్నికల బరిలో 1652 మంది అభ్యర్థులున్నారు. 16.63 కోట్ల మంది ప్రజలు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇందుకోసం 1,87,000 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే అరుణాచల్ ప్రదేశ్లోని 50, సిక్కింలోని 32 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. తొలి దశలో 8 మంది కేంద్ర మంత్రుల భవితవ్యాన్ని ఓటర్లు తేల్చనున్నారు. ఎన్నికలు శాంతియుతంగా, సజావుగా జరిగేలా ఈసీ అన్ని చర్యలు చేపట్టింది. పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. సగానికి పైగా పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్లను ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తెలంగాణకే పరిమితం చేయకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఎన్నికల ప్రచారానికి వాడుకోవాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఎలక్షన్ కమిషన్కు పంపిన నేషనల్ స్టార్ క్యాంపెయినర్ జాబితాలో రేవంత్ రెడ్డి పేరు చేర్చింది. పొరుగునున్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు బీహార్, గుజరాత్ రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేసేలా ప్రణాళిక రూపొందించారు. ఇప్పటికే కేరళలో పర్యటించిన రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న వయనాడ్, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పోటీ చేస్తున్న అలప్పూజా సెగ్మెంట్లో ఎన్నికల ప్రచారం చేశారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్పై తీవ్ర విమర్శలు చేశారు. అతను కమ్యూనిస్టు కాదని కమ్యూనలిస్ట్ అని అన్నారు.
Do you Who is role model to Pinarayi Vijayan? That is Kalvakuntla Chandrasekhar Rao, former Chief Minister of Telangana. Kalvakuntla Chandrasekhar Rao is a biggest corrupt in the world. Chandrasekhar Rao, his son, his daughter, entire family is involved in corruption. It is very similar. Pinarayi Vijayan family also involved in corruption practices, getting commissions from the contractors, including gold smuggling. They are facing corruption charges. Then how come this corrupt chief minister going to fight against Narendra Modi and NDA? That is why he is not fighting against Narendra Modi. That is why he is not asking any funds from the government of India. That is how Kerala people are losing their funds and fundamental rights. I wanted to quote one proverb that is called Hathi ka daat khane ka alag hai, dikhane ka alag hai. The elephant eating teeth are different from whatever you are showing, the elephant is showing teeth. Why I am quoting this proverb is that Narendra Modi BJP appointed Kerala president is Surendran, but actually the working president is Pinarayi Vijayan for BJP. This Pinarayi Vijayan is not working for Left Democratic Front, he is working for NDA. Narendra Modi is a B team of Narendra Modi. I wanted to recollect Jharkhand Chief Minister Hemant Soren arrested against corruption charges. Delhi Chief Minister Kejriwal arrested under corruption charges. But whereas Pinarayi Vijayan is facing ED income tax cases, but Government of India is not asking any questions. Because of Pinarayi Vijayan corruption, his family corruption, he has surrendered to Narendra Modi and he has pledged your rights and your funds to Narendra Modi. Whoever is voting to Left Democratic Front, it is going to help Narendra Modi.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల పర్వం మొదలైంది. మొదటి రోజున మొత్తం 48 నామినేషన్లు దాఖలయ్యాయి. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులతో పాటు పలు ఇతర పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు కూడా నామినేషన్లు వేశారు. కాంగ్రెస్ నుంచి నాగర్ కర్నూలులో డాక్టర్ మల్లు రవి, జహీరాబాద్లో సురేష్ షెట్కర్, మెదక్లో నీలం మధు ముదిరాజ్ నామినేషన్ దాఖలు చేశారు. రెండో రోజు కూడా పెద్ద సంఖ్యలో నామినేషన్ దాఖలవుతున్నాయి. మహబూబ్నగర్, మహబూబాబాద్ స్థానాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు వంశీచంద్రెడ్డి, బలరాం నాయక్ నామినేషన్లు దాఖలు చేశారు. వీరి నామినేషన్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు.
నామినేషన్ల దాఖలు కార్యక్రమాన్ని అభ్యర్థులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. భారీ స్థాయిలో జన సమీకరణతో పాటు ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించారు. అసాధ్యం, అసంభవం అనుకున్న ఎన్నో పనులను గత 10 ఏళ్లలో పూర్తి చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వివరించారు. పెద్ద పెద్ద పనులు చేసే ధైర్యం ఎన్డీఏకు, బీజేపీకే ఉందన్నారు. జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. 370 ఆర్టికల్ను రద్దు చేస్తే కశ్మీర్ మంటల్లో కాలిపోతుందని ఇండియా కూటమి చెప్పేదని, ఇప్పుడు భారత్ను విచ్ఛిన్నం చేయాలనుకునే వారి గుండెలు ఈరోజు కాలిపోతున్నాయని ఎద్దేవా చేశారు.
మిత్రులారా, దశాబ్దాలుగా దేశంలో జనం కోరుతూనే ఉన్నారు, మన కశ్మీర్లో మరో జెండా, మరో రాజ్యాంగం అస్సలుండకూడదనుకున్నారు. ఆ పార్టీ రాత్రి పగలు రాజ్యాంగం విషయంలో మమ్మల్ని తిడుతూనే ఉంది. ఎన్నో దశాబ్దాల పాటు వాళ్లే అధికారంలో ఉన్నారు. స్వాతంత్ర్యం వచ్చాక వాళ్ల చేతికే అధికారం వచ్చింది, మొన్నటి వరకు ఉంది. కానీ వాళ్లలో ధైర్యం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కశ్మీర్లో అమలు చేయలేకపోయారు. బాబాసాహెబ్ గారి రాజ్యాంగం అక్కడ అమలులో ఉండేది కాదు. నేను మోడీని రాజ్యాంగం పట్ల నిబద్ధతతో ఉన్నాను. ఈ రోజున జమ్మూ కశ్మీర్లో కూడా ఎంతో ఖచ్చితంగా నిబద్ధతతో భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం. కశ్మీర్లో మీ అందరి ఇష్టప్రకారమే 370 ఆర్టికల్ని తొలగించాం. గర్వంతో నిండిన ఈ ఇండీ కూటమి ఏం చెప్పింది? ఒకవేళ 370 ఆర్టికల్ని రద్దు చేస్తే కశ్మీర్ మంటల్లో కాలిపోతుందని భయపెట్టేది. ఈనాడు ఆర్టికల్ 370ని శాశ్వతంగా అంతం చేసేశాం. కశ్మీర్ కాదు, భారత్ని విచ్ఛిన్నం చేయాలనుకునే వాళ్ల గుండెలు ఇప్పుడు మంటల్లో కాలిపోతున్నాయి మిత్రులారా.
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరికొన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.